నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పంప్ హౌస్లను పరిశీలించిన రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు, స్థానిక శాసనసభ్యులు జారె ఆదినారాయణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం పూసుగూడెం గ్రామంలో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పంప్ హౌస్ లను పరిశీలించి స్థానిక ఇరిగేషన్ ఆఫీసులో జిల్లా ఇరిగేషన్ మరియు వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసి విదేశీ టెక్నాలజీతో నిర్మించిన పంప్ హౌస్ల మోటార్ల చెకింగ్ కోసం చైనా నుంచి నిపుణులు రావలసి ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వము వారిని త్వరలోనే రప్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, వారు వచ్చిన తర్వాత పనులు ప్రారంభించి ఏన్కూర్ లింకు కెనాల్ ద్వారా వైరా రిజర్వాయర్కు అతి త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించి ఇరిగేషన్ శాఖ ఆధ్వర్యంలో నీటిని అందించి రైతుల కళ్లలో ఆనందం చూడాలని, వ్యవసాయ రంగ అభివృద్ధికి నాంది పలకాలని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, కోఆపరేటివ్, హ్యాండ్లూమ్ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు స్థానిక శాసనసభ్యులు జారె ఆదినారాయణ మీడియా సభాముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉన్నతాధికారులు, జిల్లా స్థాయి కాంగ్రెస్ నాయకులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వెళ్ళాలంటే బయట జనాలు వెళ్ళొచ్చా?
లేదు సార్,
సాపరాలపల్లి, కమలాపురం వెళ్ళొచ్చా? కాలువ ఒకటి మీరు వచ్చారా రాలేదా? పడ్డాయా రాత్రి? పడలే రాత్రి. ఆ?
ఒకటే కదా.
మళ్ళీ తిరిగి వెళ్ళాలి కదా. ఇందులో అబ్స్ట్రక్షన్స్ ఏం లేవు. ఇప్పుడు ఇ- ఇక్కడ మీకు రెగ్యులేటర్ ఉంటుందా?
ఉంది కానీ ఇది సిక్స్ మంత్స్ బ్యారేజ్ చూసినందుకు ఎన్జిటి వల్ల మనం కన్స్ట్రక్షన్ కాలేదు సార్. ఇక్కడ ఒక ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్
ఉంది కదా. మనం గోదావరి ఎంత వచ్చినా కూడా ఇక్కడ ఆపుకోవచ్చు,
no problem.
ఎందుకంటే ఈ పంప్ హౌస్కి ఇబ్బంది లేదు.
Sixty five level sixty five F R L barrage seventy five feet sir.
seven seventy five వస్తుంది Godavari. ఉమ్.
ఇక్కడ highest H F L sixty point five meters sixty five.
దీని మధ్యలో ఎక్కడ ఉంది రెగ్యులేటర్? ఈ రెండింటి మధ్య
ఈ రెండు కూడా రెగ్యులేట్ మనం ప్రపోజ్ చేసి ఇదే సార్, థర్టీ నైన్ కిలోమీటర్లు ప్రపోజ్ చేసాం.
నేను వస్తే కొద్ది సీనియర్ జోన్లో వదిలేస్తాం.
అది కిలో ఇక్కడ
ఇది బొర్రెడు, ఇది కింద సార్.
ఈడ లేదు, అది ఇక్కడ ప్రొవైడ్ చేయాలని మనం అనుకుంటున్నాం సార్. మనం ఇంకా రీచ్ చేసింది వర్షం వర్షం పదిహేను లక్షలు వెళ్ళిపోతుంది. ఈ రెండింటి మధ్యలో ఉన్నది మళ్ళీ రెగ్యులేటర్.
ఎక్కడుంది? దేంట్లోకి వెళ్తాయి నీళ్ళు?
పామేరు వాగు
పాములేరుగా.
పామేరు పామేరు.
మా టన్నెల్ పరిస్థితి ఏంటి? నాకు అనుకుంటే పైకి ఇచ్చింది ఇంకెళ్తుంది. ఈ రోజున ఫస్ట్ పంప్ హౌస్ పెంటారెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న ట్రయల్ రన్ చేస్తున్నారు. రెండో పంప్ హౌస్కి వచ్చి, మూడో పంప్ హౌస్కి వచ్చి, ఇది పూసుగూడెం, అది కమలాపురం. ఈ రెండు పంప్ హౌస్లు చైనా నుంచి షాంఘై కంపెనీ రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి వీసా ప్రాబ్లం ఉంటుంది. అది కూడా భారత ప్రభుత్వంతో మాట్లాడి, ఫారెన్ మినిస్టర్ తోటి, చైనా ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం. వాళ్ళు కూడా రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఐదారు రోజుల్లోనే, వారం రోజులు టైం ఇస్తే రెండు పంప్ హౌస్లు వాళ్ళు టెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. మన డిపార్ట్మెంటు ఇరిగేషన్ కానీ ఎలక్ట్రికల్ కానీ వీళ్ళు చేయాల్సిన మినిమం వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. చైనా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మోటార్స్ కాబట్టి వాళ్ళ ద్వారా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ కోసం మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా చైనా ప్రభుత్వాన్ని సంప్రదింపులు జరుగుతున్నాయి. అతి త్వరలోనే వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు వస్తే ఈ నెలాఖరికల్లా ఈ రెండు పంప్ హౌస్లు కూడా ట్రయల్ రన్ వేసుకొని ఆగస్టు నెలలో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా గోదావరి జలాల్ని వైరా ప్రాజెక్టు ఏన్కూరు లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టుకి తరలించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క, ముఖ్యమంత్రి గారి యొక్క, ఇరిగేషన్ మినిస్టర్ గారి యొక్క కోరిక. ఈ సంవత్సరం ఒకవేళ కృష్ణా జలాలు అనుకున్న సమయంలో శ్రీశైలానికి, నాగార్జున సాగర్కి రాకపోయినా వైరా ప్రాజెక్టు నుంచి ఉన్నటువంటి నాగార్జున సాగర్ ఆయకట్టుతో పాటు లంకాసాగర్ నాగా వైరా ప్రాజెక్టుల యొక్క ఆయకట్టుతో పాటు మధ్యలో ఉన్నటువంటి మైనర్ ఇరిగేషన్ ట్యాంకులన్నిటికీ ఫీడ్ చేసి గోదావరి జలాలు పంపించాలని. అదేవిధంగా ఈ పంపులు బిగించి మూడు నాలుగు సంవత్సరాలు అయింది కాబట్టి ఈ సంవత్సరం ట్రయల్ రన్ వేయకపోతే పంపింగ్ కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అందుకని.